Welcome to J7TV NEWS. కరీంనగర్లో విస్తృతంగా గణపతి మండపాలను కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు సందర్శించారు. ఆదివారం ఉదయం నుంచి రాత్రి వరకు అలుపెరగకుండా వినాయకుని ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కరీంనగర్లో పలు చోట్ల స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు, స్థానిక ప్రజలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఆయా చోట్ల రాజేంద్రరావుకు ఘనస్వాగతం పలికారు. ఆదివారం ఉదయం సీతారాంపూర్లో పలు కాలనీలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్దకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కొత్తపల్లిలో బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని రాజేంద్రరావు ప్రారంభించారు. భక్తులకు, మహిళలకు స్వయంగా భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా వినాయకుడి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేంద్రరావు మాట్లాడుతూ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో కరీంనగర్ ప్రజలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు.
తప్పకుండా విఘ్నేశ్వర స్వామి నాకు ఆ శక్తి ప్రసాదిస్తాడు. నేను మీ మధ్యలో ఉంటాను. మీ పనులన్నీ చక్కబెట్టే బాధ్యత నాదే. మీ మధ్యలో ఉండి మీ రోడ్డు సమస్యలు, మీ డ్రైన్ సమస్యలు, మీ ఇక్కడున్న యువత ఎంప్లాయ్మెంట్ సమస్యలు, ప్రతి ఒక్క సమస్య నా పర్సనల్ సమస్యగా నా భుజస్కంధాల మీద వేసుకొని తప్పకుండా తీరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మీ అందరూ నా చెయ్యి పట్టుకొని నడిస్తే చాలు, నాకు 1000 ఏనుగులంత బలం వచ్చిన సమానమైతే. మళ్ళొకసారి మీ అందరికీ నేను కృతజ్ఞ గారికి పెద్ద అడ్డాగా ఉండేది. ఇక్కడ ఉన్న ప్రతి మనిషి ఏదైతుందో జగపతిరావు గారి ఆత్మ బంధువు, ఆయనకు అత్యంత ప్రేమ, కార్ఖానగడ్డ కిసాన్ నగర్ మీద అత్యంత ప్రేమ ఉండేది. వాళ్ళు కూడా ఆయన ఏ ఎలక్షన్ లో కంటెస్ట్ చేసినా సంపూర్ణంగా ఆయనకు మద్దతు ఇచ్చేవాళ్ళు. సో ఈ రోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి కిసాన్ నగర్కు పిలిచి విఘ్నేశ్వర స్వామి దర్శనం చేయించి, విఘ్నేశ్వర స్వామిని పూజించి, కిసాన్ నగర్ వాసులకు అందరికీ వాళ్ళందరూ సుఖ సంతోషాలతో బతకాలి అని చెప్పేసి విఘ్నేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. విఘ్నేశ్వర స్వామి తప్పకుండా ఆయన చల్లని చూపు మీ అందరి మీద ఉంచుతాడన్న నమ్మకం నాకుంది. మీ అందరికీ కూడా ఏదైతుందో నేను కొండంత అండగా ఉండి కరీంనగర్లోనే మీ మధ్యలో ఉండి.